10 ఏళ్ళు ఏం ఈ TRS party is over, closed. TRS party అన్నది బతకదు ఇంకా. ఏమైంది, ఆయన చెల్లె నిలబడదా ఈడ? ఏ సపోర్ట్ చేస్తలేదు, రామాబాద్ అనే చెప్తున్నది. మేడం ఈడీ ఆఫీస్కి పోతే నీ ప్రశ్నకి జవాబు వచ్చేస్తుంది. మన రేవంత్ గారు సీఎం ఎన్ని రోజులు అయింది? డిసెంబరు 45 డేస్ అయిందా? ఇప్పటివరకు అయితే నోటీస్ ఇవ్వలే. సరే ఇంకా 4 రోజులు ఆగుదాము, ఎందుకు ఇస్తలేడో చూద్దాం. మా నోటీసుల ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది కదా, ఆయన నడుస్తూనే ఉంది కదా, ఎప్పుడు ఆగలే. కోర్టు కోసం 2 నెలలు ఆపిండ్రు. ఇప్పుడు ఆ కోర్టు కూడా డెసిషన్ చెప్పకుంటే నోటీసులు మొదలైనవి మళ్ళా. కేవలం మహిళా సెంటిమెంట్ కోసం నాకు తెలిసి, నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఈడీ సంస్థ మర్యాదపూర్వకంగా మీరు తేల్చే వరకు మేము ఆగుతామని అప్పుడు సెప్టెంబర్లో అన్నది, నవంబర్ 18 దాకా తేలుస్తలే, కోర్టు ఇంకా తేలలే, ఇచ్చేసారు నోటీసు.
కాదు, నవంబర్ మార్పు హైదరాబాద్ ఎంట్రన్స్ కార్డును ప్రెస్ మీట్లో మాట్లాడుతుంటే కూడా ఎంపీ మారుతారు.
కేజ్రీవాల్కి 5వ నోటీస్ ఇచ్చారట ఇవాళ.
బీఆర్ఎస్ పార్టీ ప్రెస్ మీట్లో ఎంపీ మాట్లాడతారు.
4 సార్లు పోలే, ఇవాళ 5వ నోటీసు రేపు రమ్మని మేడం కూడా ఇస్తారు మళ్ళీ. ఇప్పుడు మొన్న పోలే కదా.